Church. The book of Daniel, chapter 4, verse 17. దానియేలు గ్రంథము 4వ అధ్యాయం 17వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. The book of Daniel, chapter 4, verse 17. ఈ ఆజ్ఞ జాగరూకులగు దేవదూతల ప్రకటన అనుసరించి జరుగును. ఇక్కడ దానియేలు గ్రంథములో పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తున్నటువంటి సత్యాన్ని నేను చదువుతున్నాను. ప్రియమైనటువంటి సంఘమా, ఇక్కడ రాయబడినటువంటి సత్యం ఏమిటి అంటే, దానియేలు గ్రంథము 4వ అధ్యాయం 17వ వచనంలో పరిశుద్ధాత్ముడు పలికినటువంటి ఒక సత్యం, జాగారూకులగు దేవదూతల ప్రకటన అనుసరించి జరుగును, నిర్ణయమైన పరిశుద్ధుల ప్రకటన అనుసరించి సంభవించును. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైని అధికారి అయ్యుండి తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించుననియు, ఆయా రాజ్యము పైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుచున్నాడనియు మనుషులందరూ తెలిసికొనున్నట్లు ఇలాగు జరుగును. ఆమేన్. As a child of God, as a Christian, you and I need to understand, number one, that Christ Jesus has all the authority in heaven, on this planet earth. ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏమిటి అంటే, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలపైన సర్వాధికారి ప్రభు అయిన యేసు క్రీస్తు. Christ Jesus has all the authority in heaven and on this planet earth. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం. Matthew chapter 28 verse 18 says, Christ Jesus said to his disciples, "I have all the authority in heaven, on this planet earth." యేసు ప్రభు అంటున్నారు తన శిష్యులతో, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. యేసయ్య అన్నారు. అంటే సర్వాధికారి, సకల ప్రాణులను సృష్టించింది సృష్టికర్త అయిన యేసు ప్రభు. సర్వాధికారము యేసయ్య ఆధీనంలో ఉన్నది. రాజులను, ప్రధానమంత్రులను, అధ్యక్షులను, ఎంపీలను, ఎమ్మెల్యేలను, ఆ మంత్రులను ఒక దేశంలో, ఏ దేశమైనా సరే, ఈ దేశంలో ఇది ముస్లిం దేశం, భారతదేశంలో హిందువులు ఎక్కువగా ఉన్నారు. ఏ దేశమైనా సరే ఒక దేశంలో ఒక అధికారిని నియమించేది వాళ్ళు మూర్ఖులైనా, అన్యులైనా, పాపులైనా, అల్పులైనా, ఎవరైనా సరే వాళ్ళను అనుమతించేది. ఈ వచనం దానియేలు గ్రంథం 4:17లో ప్రభు ఏమంటున్నారు? మానవుల రాజ్యము పైని అధికారి అయి ఉండి, మానవుల అన్ని రాజ్యాలు, అన్ని దేశాలు, అన్ని ఖండాలు, Africa, Asia, Europe, US, Canada, Australia, అన్ని ఖండాలలో మహోన్నతుడగు దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి తండ్రి అయిన యెహోవా, ప్రభు అయిన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు, ఒకటై ఉన్నటువంటి దేవుడు, ఆయన సర్వాధికారి అన్న సత్యం మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. రెండవది, ఒక అన్యులు ఒక దేశానికి అధికారిగా ఉన్నారు అంటే ఈ దేశంలో రాజులు మనకు తెలుసు, అనేక సంవత్సరాల నుంచి మీరు ఈ దేశంలో ఉన్నారు. ఈ దేశంలో పాలకులందరూ కూడా అన్యులు, మహమ్మదీయులు. ఈ దేశంలో ఇది అన్యుల దేశమైనా ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ అనుమతి ఉన్నది. ఏ అనుమతి ఉంది? సంఘాలు విస్తరించడానికి అనుమతి ఉంది. ఇక్కడ సంఘాలు విస్తరించడానికి అనుమతి ఉంది. నాకు దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఈ దేశంలో సేవకుని వీసా గవర్నమెంట్ ఇచ్చింది. అయితే ఎవాంజలికల్ చర్చ్ అమెరికా వాళ్ళది. అందులో మనం 16 సంవత్సరాలు మనం ఆరాధన నడిపించాం. అక్కడ పెంతెకోస్తు వాళ్ళకి అనుమతి లేదని క్రైస్తవులు క్రైస్తవులను బయటకు పంపారు. ముస్లింలేమో మనకి చట్టరీత్యా వీసా ఇచ్చారు. ఆలోచించండి, ఈ తేడా అన్నది మీరు తెలుసుకోవాలి. క్రైస్తవుడు ఎవరికి ఓటేయాలి, ఒక విశ్వాసి ఎవరికి ఓటు వేయకూడదు. ముస్లిం దేశాల్లో ఉన్న మీరు భారతదేశంలో ఉన్న మీ కుటుంబాలకు తెలియచేయండి. ఇది ముస్లిం దేశం. ఇక్కడ హిందువులు దేవాలయం కట్టడానికి ఈ దేశం వాళ్ళు అనుమతించారు. భారతదేశానికి ప్రధానమంత్రి వచ్చాడు, దేవాలయం కట్టారు. 4 ఎకరాల స్థలం వాళ్ళు ఉచితంగా ఇచ్చారు. ఇక్కడున్న క్రైస్తవ బిల్డింగ్లన్నీ, బ్రిటిష్ బిల్డింగ్ కానీ అమెరికా బిల్డింగ్ కానీ, ఈ దేశం ఉచితంగా ఇచ్చింది స్థలం, బిల్డింగ్లు ఇచ్చారు. బిల్డింగుల్లో పెంతెకోస్తు వాళ్ళకి స్థలం లేదు. ఎవరు ఎవరికి ఆటంకంగా ఉన్నారు అది మీరు గమనించండి. ఇప్పుడు భారతదేశంలో రేపు ఎలక్షన్లు, ఆంధ్రప్రదేశ్లో రేపు ఎలక్షన్లు, తెలంగాణలో అనేక రాష్ట్రాల్లో ప్రధానమంత్రిని ఎన్నుకునేటువంటి పరిస్థితి ఉన్నది. అయితే మీరు తెలుసుకోవలసినటువంటి సత్యం ఏమిటి అంటే, రాజు ఎవరైనా, మంత్రి ఎవరైనా, చట్టం ఎవరైనా క్రైస్తవ్యానికి అంతము లేదు. మొట్టమొదటి సత్యం, సంఘానికి అంతము లేదు. దినదినము విస్తరిస్తుంది. మనం 24 సంవత్సరాల నుంచి హోటల్లో నడిపిస్తున్నాం ఆరాధనలో, మసీద్ దగ్గర ఆరాధన నడిపాం, పార్కుల్లో ఆరాధన నడిపాం. ఆగిపోయిందా? ఆగలేదు. ఈ దేశంలో 3000 మంది విశ్వాసులు, ఈ దేశంలో 26 సంఘాలు, ఈ దేశంలో ఇక్కడ సెంట్ ఆండ్రూ చర్చిలో మన తమిళ సంఘం ఉంది, బ్రదన్ చర్చిలో మలయాళం సంఘం ఉంది, దుబాయ్లో, షార్జాలో సొంత బిల్డింగ్ ఉంది. ఎన్ని సంఘాలు ఉన్నాయి? 26 ఆరాధనలు ఉన్నాయి, 3000 మంది విశ్వాసులు ఉన్నారు. కృపకి హద్దులు లేవు. చట్టం ఏదైనా, అధికారి ఏదైనా, దేశం ఏదైనా. ఇది ఒక ఉదాహరణ. భారతదేశంలో ఓటు వేయబోయే ముందుగా మీ కుటుంబాలలో మీరు చెప్పవలసిన సత్యం ఏమిటి అంటే, ప్రధానమంత్రి భవిష్యత్తులో ఎవరొచ్చినా, ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరైనా, ఎమ్మెల్యే ఎవరైనా, ఎంపీ ఎవరైనా, వాళ్ళు అన్యులైనా, వాళ్ళు ప్రభువుని నమ్మకపోయినా వాళ్ళు ఆ స్థానంలోకి ఉన్నారు అంటే దానికి అర్థం ఒకటే, సృష్టికర్త అయిన దేవుడు వారికి అనుమతించారు అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఓటు వేయబోయే ముందుగా మీరు చెప్పాలి, సంఘానికి క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళని ఎవరిని కూడా క్రైస్తవులు ఎన్నుకోకూడదు. మరి క్రైస్తవులు చాలా ప్రాంతాల్లో నిలబడలేదు. మరి ఏం చేయాలి? వాళ్ళలో క్రైస్తవ్యానికి అనుకూలంగా ఉన్న వాళ్ళని మీకు ఓటేయండి. సంఘ అభివృద్ధి కొరకు, ఆత్మల సంపాదన కొరకు, అనుకూలంగా ఉండే వారి కొరకు, దేవుని యొక్క నియమానికి అనుకూలంగా ఉండే వారి కొరకు మీరు ఎన్నుకోవాలి. మీ కుటుంబాలు ఎన్నుకునేలాగా మీరు వారికి చెప్పండి. పలానా పార్టీకి వేయమని నేను చెప్పటం లేదు, మనకి పార్టీకి సంబంధం లేదు. అసలు నేను ఇంతవరకు అసలు ఓటే వేయలేదు. 28 సంవత్సరాల నుంచి ఉంటున్నా ఈ దేశంలో. యేసయ్యకు స్తోత్రాలు. మీ పిల్లలకి మీ కుటుంబాలకి మీరు ఏం చెప్పాలి అంటే, భారతదేశంలో సంఘాభివృద్ధి జరగాలి, సంఘానికి ఆత్మల సంపాదనకి వ్యతిరేకంగా పనిచేసే ఏ ఆయుధమైనా, ఏ చట్టమైనా, ఏ అధికారి అయినా నిలబడకుండా ఉండే మంచి అవకాశం ఈ ఎలక్షన్ సమయం. కాబట్టి ఎవరిని ఎన్నుకోవాలి? క్రైస్తవ్యాన్ని ప్రేమించే, అనుమతించే, అనుకూలపరిచే, సహకరించే వారిని మాత్రమే ఎన్నుకోవాలి. ఇది క్రైస్తవుడి యొక్క బాధ్యత. క్రైస్తవులు ఓట్లను అమ్ముకోకూడదు, అది పాపం. క్రైస్తవులు కులాన్ని ప్రేమించకూడదు, ధనాన్ని ప్రేమించకూడదు, రాజకీయ వ్యక్తులను ప్రేమించకూడదు, ఆచారాన్ని ప్రేమించకూడదు, లోకానుసారముగా వెళ్ళకూడదు. క్రైస్తవులకు హీరో ఎవరంటే యేసయ్యే హీరో ఉండాలి. రాజకీయ వ్యక్తులు, సినిమా వాళ్ళు ఉండకూడదు. ప్రియమైనటువంటి సేవకులారా, నిన్ను కానీ నీ పిల్లలు కానీ హీరో ఎవరంటే, నీకు మార్గదర్శి ఎవరంటే ఏమని చెప్పాలి? యేసయ్య అని చెప్పాలి. ఒక వ్యక్తి పేరు, వాళ్ళ పేరు, వీళ్ళ పేర్లు చెప్పకూడదు. చెప్పామంటే అది పాపం. కాబట్టి నువ్వు నేను గుర్తు పెట్టుకోవాలి. ప్రభు ఏమంటున్నాడు? మానవుల రాజ్యం పైన ఆయన సర్వాధికారి. పాపంలో ఉన్న వాళ్ళు వస్తున్నారు, పరిపాలన చేస్తున్నారు అంటే దేవుడు అనుమతించారు. మీరు నేను భయపడిన అవసరం లేదు. ఎవరు అధికారి అయినా, ఎవరు మంత్రి అయినా, ఎవరు ప్రధానమంత్రి అయినా, ఎవరు ముఖ్యమంత్రి అయినా భయపడవలసిన పని లేదు. అందుకు మన సంఘాలే ఒక నిదర్శనం. 3 వారాల క్రిందట ఒక సేవకుడు, తమిళ పాస్టర్ గారు, మనం చనిపోతే షార్జా గవర్నమెంట్ అనుమతి ఇచ్చింది. అక్కడే మనం సమాధి చేసాం. 200 మంది వచ్చారు అక్కడికి. అనేక సంఘాలు వచ్చాయి. అజమాన్లు, అన్యులు, ముస్లింలు చెప్తున్నారు, ఈ వ్యక్తి చాలా మంచివాడు, అందుకే ఇంతమంది వచ్చారు, ఎప్పుడు మేము ఇంతమందిని చూడలేదు అంటున్నారు. ఆలోచన చేయండి. అన్యులు సాక్ష్యం చెప్పాలి. ఎవరిని బట్టి? సంఘాన్ని బట్టి, సేవకులను బట్టి, విశ్వాసులను బట్టి. కాబట్టి మన బాధ్యత ఏమిటి అంటే మనం ప్రార్థన చేయాలి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో రెండవ అధ్యాయంలో ప్రభు సెలవిస్తున్నారు, మనము సంపూర్ణ భక్తియు. Paul's first letter to Timothy chapter 2 verses 1 to 5, it is the command from the throne of grace. Paul says to the churches that we should pray for the leaders, for the authorities, for the governments, for the kings, for the people of all the nations. Wherever you live, you have to pray for the kings, for the president, for the authorities, for the people, so that you will receive the peace, comfort, strength, and the blessings of God. That's what Paul says in his letters. First letter to Timothy chapter 2 verses 1 to 5. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై యున్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన యేసు క్రీస్తును నరుడు. పరలోకానికి భూలోకానికి మధ్యవర్తి యేసయ్య. యేసయ్య పిల్లలు మనం అందరం. యేసయ్య పిల్లలకు కులాలు ఉండకూడదు, రాజకీయాలు ఉండకూడదు, సినిమాలు ఉండకూడదు, లోకములకి సంబంధించిన ఏది కూడా ఉండకూడదు. మనమంతా కూడా యేసయ్య రక్తంలో కడగబడ్డాం, కొనబడ్డాం, విమోచింపబడ్డాం. ఈ సత్యాన్ని మనం అంతా కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మన బాధ్యత ప్రార్థన చేయాలి. నియమించే బాధ్యత, అధికారం యేసయ్యకు ఉన్నది. కాబట్టి ఎవరు అధికారంలోకి వచ్చినా దుఃఖపడకూడదు, భయపడకూడదు, అనుమానించకూడదు, కృంగిపోకూడదు. కానీ మన ఓటు వేయబోయే ముందుగా క్రైస్తవులను బలపరచాలి. క్రైస్తవ్యాన్ని ప్రేమించే వారిని, యేసయ్యను ప్రేమించే వారికి మాత్రమే ఓటు వేయాలి. యేసయ్యను ద్వేషించే వాళ్ళని, క్రైస్తవుల్ని ద్వేషించే వాళ్ళని, సంఘానికి ఆటంకంగా చట్టాలు శాసనాలు తీసుకొచ్చే వారిని తిరస్కరించాలి, ఖచ్చితంగా తిరస్కరించాలి. ప్రియమైనటువంటి సంఘమా, ఇది బాధ్యత. ఇది ఓటును అమ్ముకోకూడదు, ఓటును వినియోగించండి. మీరు క్రీస్తును ప్రేమించండి. యేసయ్య మాట ప్రకారంగా మీ పిల్లలకు, మీ యొక్క కుటుంబాలకు, సంఘాలకు తెలియచేయండి. యేసయ్యను ప్రేమించే వారికే మనం ఓటు వేయాలి. యేసయ్య పిల్లలు ఓటును అమ్ముకోకూడదు. యేసయ్య పిల్లలు కులాలకు, లోకానికి లోబడకూడదు. యేసయ్య మాటకు లోబడాలి. యేసయ్య కృప మనకి దయచేయునుగాక. పరిశుద్ధాత్ముడు మనకి విశ్వాసంలోకి, సర్వసత్యంలోకి నడిపించునుగాక. ఆమేన్. Shall we pray? Let us pray for India.
One more time. And all the nations. Father, we come to you through the blood of Jesus. Today we are alive, not because what we are, but because of your grace we are alive, dear Father. We thank you for loving us so much, Father, through your Son, Jesus Christ. Thank you, Jesus, for your Lordship in our lives. Thank you, Jesus, for your grace upon each one. We thank you, Jesus, for the gift of salvation, gift of life, and the gift of holiness through your precious blood. We thank you for the sanctification. We thank you for the justification. We thank you for the holiness through your precious blood. Dear Jesus, you are the mediator between God and the mankind. We believe in your word. Dear Holy Spirit of God, thank you for helping us to come together as one family through the blood of Jesus to worship our Father Jehovah in spirit and truth. Thank you, dear Holy Spirit of God, for revealing the truth to the mankind. పరిశుద్ధాత్మదేవ, సర్వసత్యములోకి సంఘములను, విశ్వాసులను, పరిశుద్ధులను నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. అధికారము నీది అని యేసయ్య మేము నమ్ముచున్నాము. క్రీస్తు యేసు మరణము ద్వారా, పునరుత్థానము ద్వారా, క్రీస్తు రక్తము ద్వారా సంపాదించినటువంటి నీ సంఘాన్ని బట్టి నీకు వందనాలు. ప్రతి దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు, విశ్వాసులు ఎవరికి ఓటు వేయాలో, ఎవరికి ఓటు వేయకూడదో నీ ఆలోచన నీవు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసులు, ప్రతి విశ్వాసి ప్రతి దేశములో యేసయ్యను ప్రేమించే, వాక్యానుసారాన్ని జీవించే ప్రతి ఒక్కరిని ఎన్నుకొందురుగాక. ప్రతి ఆటంకము, ప్రతి అనాలోచన, ఈ లోకానుసారమైన ఆత్మ, మనసు, శరీరము, ఇహలోకపు క్రియలు, సాతాను సర్వశక్తి అధికారాలు యేసయ్య నామములో తొలగిపోవునుగాక. తండ్రి, నీ చిత్తమే నెరవేరునుగాక. యేసయ్య, నీ అధికారానికి మేము ఒప్పుకొనుచున్నాము. యేసు మా జీవితాలకు సర్వాధికారి, యేసు ప్రభు అని ఒప్పుకొనుచున్నాము. యేసు సృష్టికర్త, యేసు దేవుడు అని అంగీకరిస్తున్నాము. యేసు మరణమును గెలిచిన సజీవుడు అని అంగీకరిస్తున్నాము. పరిశుద్ధాత్మదేవ, సర్వసత్యములోకి నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. భారతదేశం యొక్క ప్రధానమంత్రిని నీ చేతుల్లో పెడుతున్నాం. కేంద్ర మంత్రులను, రాష్ట్ర మంత్రులను, ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఆ స్థానాలను నీ చేతుల్లో సమర్పిస్తున్నాం. నీవు నియమించే వారే వాళ్ళు నియమింపబడును గాక. యేసయ్య, సత్యానికి చిత్తానికి వ్యతిరేకముగా నిలబడే ప్రతి ఆయుధము సంఘము పాదాల కింద పతనమైపోవును గాక. భారతదేశ ప్రజలకు యేసయ్య ఆలోచన కలుగును గాక. అన్యులందరికీ ఆత్మీయ నేత్రాలు తెరవబడును గాక. రక్షణ కలుగును గాక. రక్షణతో కూడినటువంటి అధికారులు యేసయ్య నామములో నిలబడుదురుగాక, ఎన్నుకోబడుదురుగాక. సంఘానికి వ్యతిరేకమైన చట్టాలు, శాసనాలు తొలగిపోవునుగాక.
అన్ని దేశాలను, ఈ దేశం యొక్క అధికారులను, పాలకులను, ప్రజలను నీ చేతులలో సమర్పిస్తున్నా. Father, we submit all the continents in your presence. We submit United Arab Emirates in your presence. We submit the kings, rulers, and the powers and the authorities and the people of this nation in your presence. We bless them with the word of salvation. Father, we submit US, Canada, Europe, Australia, Asia, Africa, all the nations, all the continents in your presence, so Father. Thank you for helping them to know the truth, so the truth shall set them free, O Father. Dear Holy Spirit of God, we bless every church, every saint and servant of God in the name of Jesus. We bless your holy name. Thank you for helping us to receive your grace, your love, your power, your miracles in the days to come. All the plans of Satan be broken in Jesus' name. We bless your chosen generation, Jewish people, oh Father. We say shalom to Jewish nation and the people of God in Jesus' name. We bless Jerusalem and Israel with peace and salvation. In Jesus' name we bless and pray. Amen. Shalom.